నమస్తే, నిరంతరం మహాజనపక్షం MSP news YouTube channel. దయచేసి ఈ ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎస్సీ వర్గీకరణ అమలు తర్వాత మరెన్నో ఉద్యమాలకి ఊపిరిపోయాలని ఆలోచిస్తున్న mrps అధినేత మందకృష్ణ మాదిగ ఈ నేపథ్యంలో నూతన నాయకత్వాన్ని, అదేవిధంగా mrps నాయకత్వాన్ని బలోపేతం చేసే భాగంగా జిల్లాలకు నూతన ఇన్ఛార్జీలు నియమించి నెల రోజుల పాటు ఆయా జిల్లాల్లో పనిచేసి నూతన కమిటీలు వేయడంతో పాటు నూతన జెండా దిండ్లను కూడా నిర్మించాలని ఆదేశించిన నేపథ్యంలో గుంటూరు జిల్లాకు ఇన్ఛార్జిగా వెళ్ళిన మహాజన సోషలిస్ట్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు వైకే విశ్వనాథ్ గారు 30 రోజుల పాటు గుంటూరు జిల్లా మొత్తం తిరిగి విజయవంతంగా నూతన కమిటీలను వేయడంతో పాటు mrps ఆవిర్భావ దినాన్ని, mrps అధినేత మందకృష్ణ మాదిగ బర్త్డే వేడుకలను కూడా ఘనంగా నిర్వహించారు. ఈ నేపథ్యంలో ఆయన మనతో ఉన్నారు. ఏ విధంగా పని చేశారు, ఏ విధంగా అక్కడ కమిటీలు వేయడంతో పాటు ఏ విధంగా నూతన కమిటీలు వేసి mrps ఆవిర్భావ దినోత్సవాన్ని కూడా నిర్వహించారనేది అడిగి తెలుసుకుందాం. నమస్తే అన్న.
నమస్తే రాంబాబు గారు.
ముఖ్యంగా మరి జిల్లా ఇన్ఛార్జికి వెళ్ళిన తర్వాత ఎలా ఉంది జిల్లా పరిస్థితి, వెళ్ళక ముందు ఏటి ఉంది, ఇప్పుడున్న పరిస్థితి వేరు. ఎందుకంటే వర్గీకరణ జరిగింది, విజయోత్సవాలు జరుగుతున్న నేపథ్యంలో మీరు ఆ జిల్లాకి ఇన్ఛార్జికి వెళ్ళారు. ఏ విధంగా మీరు ఆ జిల్లాలో పనిచేశారు, ఏ విధంగా కమిటీలు వేశారు?
ముందుగా మా అధినేత mrps వ్యవస్థాపక అధ్యక్షులు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారికి సామాజిక నమస్కారాలు. 31 సంవత్సరాలు పూర్తయిన సందర్భంలో mrps ఉద్యమం ఆవిర్భవించి 31 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంలో అదే సంవత్సరంలోనే ఎస్సీ వర్గీకరణ సాధించుకోవడం, గౌరవ పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారికి పద్మశ్రీ అత్యున్నత పురస్కారం లభించడం, ఇవి రెండు కూడా ఈ సంవత్సరం మాకు చాలా ఊపిరిని ఇచ్చాయి, ఊతమిచ్చాయి. ఈ సందర్భంలో mrps ఆవిర్భవించి 31 సంవత్సరాలు పూర్తి చేసుకుని ఎప్పుడో పాత తరం, మేమందరం కూడా మొదటి తరం సంబంధించిన నాయకులు. మొదటి తరం అంతా కూడా దాదాపు 50 సంవత్సరాలు పైగా ఉన్నటువంటి వాళ్ళు, దగ్గర దగ్గర 60 సంవత్సరాలు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఈరోజు mrps ఉద్యమంలో ఇంకా కొనసాగుతూ ఉన్నారు. ఈ సందర్భంలో మరి 30 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంలో mrps తన లక్ష్యాన్ని సాధించింది. గౌరవ మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఎస్సీ వర్గీకరణను సాధించుకుని ఈ నేపథ్యంలోనే అన్ని కులాలకు రావాల్సినటువంటి పథకాల విషయంలో కానీ, వారి సేవ విషయంలో కానీ, వృద్ధులు, వికలాంగులు, వితంతువులకు సంబంధించినటువంటి పెన్షన్ల విషయంలో కానీ, ఆరోగ్యశ్రీ పథకం సాధించడంలో కానీ గౌరవ మందకృష్ణ మాదిగ గారు చాలా పోరాటం చేశారు. mrps దానికి పునాది వేసింది. ఈరోజు సమసమాజ నిర్మాణం కోసం సమాజంలో ఉన్నటువంటి వారందరూ కూడా గౌరవంగా జీవించాలని, ప్రభుత్వమే అన్ని వర్గాలను ఆదుకోవాలన్నటువంటి ఒక ప్రజాస్వామ్య స్ఫూర్తితో, సామ్యవాద స్ఫూర్తితో, బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి ఒక రాజ్యాంగ స్ఫూర్తితో గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు ఈరోజు ఆ విషయాలపైన దృష్టి పెట్టారు. అందుకనే mrps అనేది ఒక mrps నాయకత్వం అనేది ఒక సైన్యంగా తయారు చేసి ఒక బలోపేతంగా గతంలో ఏ విధంగా అయితే వర్గీకరణ కోసం పోరాటం చేస్తూనే సమాజంలో ఉన్నటువంటి అనేక విషయాలపైన ఏ విధంగా అయితే మరి పోరాటం చేశారో అదే స్ఫూర్తిని కొనసాగిస్తూ ఈరోజు వర్గీకరణ సాధించుకున్నాం. అదేవిధంగా మరి మహాజన సోషలిస్ట్ పార్టీని కూడా నిర్మాణం చేసుకున్నాం. భవిష్యత్తులో ఇంతకాలం మనం వర్గీకరణ కోసం మీద దృష్టి పెట్టాం కనుక భవిష్యత్తులో రాజ్యాధికారం సాధించుకోవడానికి మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇటు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా mrps నిర్మాణం చేసుకోవాలి. mrps ద్వారానే మరి msp నిర్మాణం కూడా జరగాలనేది ఒక ప్రధానమైనటువంటి ఆలోచనతో, ఇంకా రాజ్యాంగపరంగా మనకు బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి ఏదైతే సామ్యవాదం అనేటువంటి ఒక సూత్రం ఉందో, సామ్యవాదము, లౌకిక ప్రజాస్వామ్య గణతంత్రం అనేటువంటి ఈ ప్రాథమిక సూత్రాలుగా ఉన్నటువంటి వాటిపైన మనం వాటి సాధించడం కోసం స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం అనేటువంటి మా రాజ్యాంగ లక్ష్యాలపైన కూడా మనం దృష్టి పెట్టాల్సిన అవసరం ఉందని చెప్పని, ఈ దేశంలో ఉన్న ప్రతి పౌరుడు కూడా సమానమైనటువంటి అవకాశాలు పొందాలి. విద్యా, ఉద్యోగ, ఆర్థిక, రాజకీయ, సామాజిక రంగాల్లో అందరూ కూడా సమానమైనటువంటి అవకాశాలు పొందాలనేటువంటి ఒక స్ఫూర్తిని భవిష్యత్తులో ముందుకు తీసుకెళ్లడం కోసం పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఈరోజు గత నెల 5వ తారీఖున మరి జిల్లా సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. మరి 6వ తారీఖు నుండి 7వ తారీఖు దాకా అంటే దాదాపు నెల రోజుల పాటు మాకు ఒక లక్ష్యాన్ని నిర్దేశించి నూతన కమిటీలను ఏర్పాటు చేయాలని, అంటే యువరక్తాన్ని మరి ఎంఆర్పిఎస్లో తీసుకురావాలని, విద్యావంతులను తీసుకుని రావాలని, 20 నుంచి 30 సంవత్సరాల వయసు కలిగినటువంటి యువకులందరూ కూడా mrps నాయకత్వం అందజేయాలని, ఆ పైన ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఎంఎస్పీలోకి తీసుకుని రావాలని, అదేవిధంగా అనుబంధ సంఘాలుగా ఉన్నటువంటి ఉద్యోగులు, Madiga employees federation, Madiga lawyers federation, Madiga మహిళా సమాఖ్య, ఇలాంటి అనుబంధ సంఘాలన్నీ కూడా బలోపేతం చేయడం కోసం నేను మహాజన సోషలిస్ట్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా నన్ను గుంటూరు జిల్లా ఇన్ఛార్జిగా పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు వేశారు. ఈ వేసిన నేపథ్యంలో గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి 240 పల్లెలు ఉన్నాయి, మాదిగ పల్లెలు ఉన్నాయి, 7 నియోజకవర్గాలు ఉన్నాయి, అదేవిధంగా 18 మండలాలు ఉన్నాయి. 18 మండలాలు, 7 నియోజకవర్గాలు, 240 పల్లెలు కూడా మేము మరి చక్కర్లు కొట్టడం జరిగింది, తిరగడం జరిగింది. మరి సభలు, సమావేశాలు పెట్టాం. అదే సందర్భంలో సభలు సమావేశం పెట్టడంతో పాటు జనాన్ని చైతన్యం చేసే ప్రయత్నం చేశాం. నెల రోజుల పాటు అవిశ్రాంతంగా కృష్ణమాదిగ గారి ఆదేశం మేరకు మేమందరం కూడా భార్య పిల్లలను అక్కడ వదిలేసి వాళ్ళందరూ కూడా ఒక నెల పాటు మేము రామని చెప్పినట్టుగా, ఏదైతే గతంలో మరి ఏదైనా లక్ష్యం సాధించాలనుకున్నప్పుడు అన్నీ త్యజించే విధంగా చేస్తారో మరి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో మేము ఆ విధంగా చేయాల్సి వచ్చింది. ఒక నెల పాటు పూర్తి స్థాయిలో మరి కుటుంబానికి దూరంగా ఉంటూ మా అధినేత మందకృష్ణ మాదిగ గారు మాకు నిర్దేశించిన లక్ష్యాలను మరి సాధించడం కోసం మరి గుంటూరు జిల్లాలో గత నెల 7వ తారీఖు వరకు కూడా చేయడం జరిగింది. ఈ సందర్భంలోనే మరి పెద్దగా సభలు పెట్టాం, భారీ ర్యాలీలు పెట్టాం. పెద్ద కొండూరు గ్రామంలో ఒక ర్యాలీ పెట్టాం. అదేవిధంగా గోరంట్ల గ్రామంలో భారీగా ర్యాలీ పెట్టడం జరిగింది. అదే సందర్భంలో మరి 7వ తారీఖున ఎమ్మెల్యేలతోనూ, ఎంపీలతోనూ, ఎమ్మెల్యేలతోనూ, మరి ఎమ్మెల్సీలతోనూ, జిల్లా పరిషత్ చైర్మన్తోనూ, అదేవిధంగా అన్ని రాజకీయ పార్టీ నాయకులతోనూ, కుల సంఘాల నాయకులతో కూడా మరి గొప్పగా సంజీవ్ నగర్ అనేటువంటి సెంటర్లో సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సభ బాగా వర్షం బాగా రావడం వల్ల బాగానే జరిగింది. చివరిగా సభ కూడా విజయవంతం చేశాం. 30 సంవత్సరాలుగా ఉద్యమంలో కీలకంగా పనిచేసి ఎంతో నష్టపోయి జాతికి ఒక ప్రయోజనాలు చేకూర్చినటువంటి నాయకత్వానికి అందరూ కూడా మరి శాలువలతో సన్మానించడం, మెమోంటోలు ఇవ్వడం, వారికి ఒక mrps ఉద్యమం ఒక తీపి గుర్తుగా వారికి ఇవ్వడం కూడా జరిగింది. ఈ సందర్భంలోనే మరి అధినేత మందకృష్ణ మాదిగ గారు మాకు ఇచ్చినటువంటి లక్ష్యాన్ని మొత్తం గుంటూరు జిల్లా వ్యాప్తంగా మరి దాన్ని పూర్తిగా వ్యాప్తి చేయడం జరిగింది. కమిటీలను కూడా వేయడం జరిగింది. దాదాపు 240 పల్లెలకు గాను 123 పల్లెల్లో పూర్తిస్థాయి నిర్మాణం mrps నిర్మాణం జరిగింది. 80 గ్రామాల్లో దిమ్మెలు కూడా నిర్మాణం, కొత్త గ్రామాల్లో దిమ్మెలు కూడా నిర్మాణం చేయడం జరిగింది. అదే సందర్భంలో మీ గ్రామ స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు నాయకత్వాన్ని చురుగ్గా పనిచేసే విధంగా ఈ నెల రోజుల పాటు కష్టపడి పనిచేశాం రాంబాబు గారు.
ఓకే, ధన్యవాదాలు అన్న. మరి కృష్ణమాదిగ గారు ఇచ్చిన పని విధానాన్ని తూచా గ్రామాల్లో అమలుపరిచామని, నూతన జెండాలను కూడా దిమ్మెలను కూడా నిర్మించామని, అనేక సభలు సమావేశాల ద్వారా mrps ఆవిర్భావ దినాన్ని కూడా ఘనంగా నిర్వహించామని మనకి జిల్లా ఇన్ఛార్జి వైకే విశ్వనాథ్ మాదిగ ఈ సందర్భంగా తెలిపారు.